నమస్తే, welcome to Mega Nine. This is Tejaswi. S I T విచారణతో జగన్ రెడ్డి గుండెల్లో గుబులు మొదలైందన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. మచిలీపట్నం tdp కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ జగన్ రెడ్డి పాలనలో ప్రపంచం విస్తుపోయేలా మద్యం కుంభకోణం జరిగిందన్నారు. దొంగలు దొరికిపోయి నేడు దిక్కుమాలిన ఆరోపణలు చేస్తున్నారని దుయ్యబట్టారు. తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టేది లేదని మంత్రి కొల్లు రవీంద్ర హెచ్చరించారు. అధికారం అండతో మాజీ మంత్రి జగన్ వేల కోట్ల ప్రజాధనం కొల్లగొట్టారని తీవ్రంగా మండిపడ్డారు. గాలి జనార్దన్ రెడ్డి అరెస్టుతో tdp అవినీతిపై పోరాటం సాకారమైందన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆల్రెడీ శిక్షణా తరగతులు స్టార్ట్ చేసుకోవడం కూడా జరిగింది మొన్న విశాఖపట్నం సంబంధించినటువంటి కొన్ని నియోజకవర్గాల్లో. ఇలా అన్ని నియోజకవర్గాలు కూడా లీడర్షిప్కి ఎలా నడవాలి, ఎలా ముందుకెళ్ళాలి, గ్రామ సమస్యల మీద ఎలా మనం పోరాటాలు చేయాలి, అధికారులతో ఎలా చేయించుకోవాలి, ఇవన్నీ కూడా ఈ సమావేశంలో చర్చించుకుంటాం. ఇది ఒక్క తెలుగుదేశం పార్టీతోనే జరుగుతున్నటువంటి విధానం. ఇవాళ చూసాం, ఎక్కడ అవినీతి జరిగినా మొట్టమొదట పోరాడేది తెలుగుదేశం పార్టీ. ఇవాళ తీర్పులు ఆలస్యం అవ్వచ్చు, కానీ నిజమే నిలబడుతుంది. దానికి ఉదాహరణే ఓబులాపురం గనులు. ఓబులాపురం గనుల్లో అవినీతి అనుకొండలు దోచేస్తున్నాయని చెప్పి ఆ రోజు పోరాటం చేసింది తెలుగుదేశం పార్టీ. అనేక మంది మీద కేసులు మొన్నటి వరకు కూడా కేసులు నడిచినాయి. chandrababu నాయుడు గారిని అయితే చాలా అనరాని మాటలు కూడా అన్నటువంటి సందర్భాన్ని ఉన్నాయి. ఆ వీడియోలు ఇప్పటికి కూడా సా నిలువెత్తు సాక్ష్యాలుగా ఉన్నాయి. ఓబులాపురం గనుల్లో ఇవాళ శిక్ష పడినటువంటి గాలి జనార్దన్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారితో కుమ్మక్కై ఆ రోజు చేసినటువంటి ఆ మైనింగ్ దోపిడీ ఇవాళ మొత్తం కూడా సాక్ష్యాధారాలతో సహా బయటపడి శిక్ష పడిందంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క క్రెడిబిలిటీ. జగన్ రెడ్డి నా సోదరుడు అని చెప్పాడు, chandrababu నాయుడు గారిని రానివ్వనన్నాడు. హైదరాబాద్ వచ్చి అతి దారుణంగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినటువంటి వ్యక్తి ఆనాడు గాలి జనార్దన్ రెడ్డి. ఏమయ్యాడు ఇవాళ? ఇవాళ కేసులు ఎదురు పెట్టుకున్నాం, దాడి చేయటానికి వచ్చినా కూడా ఎదిరించి నిలబడ్డాం. కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇలా అనేక స్కామ్లు ఇవాళ ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి అతిపెద్ద లిక్కర్ స్కామ్ ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. ఇంతవరకు ఎక్కడ కూడా కనీ వినగ ఎరగనటువంటి స్కామ్ ఇది.
ప్రజల ఆరోగ్యాలతో సంబంధం లేకుండా ఆరోగ్యాల దోపిడీ, ఆరోగ్యాలతో ఆడుకుని ప్రాణాలని బలి తీసుకుని ఖజానాలు నింపుకున్నటువంటి వ్యక్తి ఇవాళ మొత్తం కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఇవాళ అవన్నీ బయటకు వస్తామంటే చూసి తట్టుకోలేక ఇవాళ తప్పుడు ప్రచారాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు దుర్మార్గులు. అంటే ప్రజల ఆరోగ్యం మీకు అవసరంలా, రాష్ట్రానికి రావాల్సినటువంటి ఖజానాకి రావాల్సినటువంటి డబ్బులు మొత్తం కూడా దోచుకున్నారు. అవి బంగారంగా మార్చుకోవడానికి అవినీతి సొమ్మును వాడుకున్నారు. దేశ విదేశాల్లో హవాలా ద్వారా ఈ డబ్బులన్నీ కూడా దారి మళ్లించుకున్నారు. ఏమవుతారు రేపు? ఇవాళ వచ్చి మాట్లాడుతూ ఉన్నారు ఒక్కొక్కళ్ళు సిగ్గులేనటువంటి వ్యక్తులు. ప్రజలు ఇవాళ మీకు అతి దారుణంగా మిమ్మల్ని ఓడగొట్టినా సిగ్గు లేకుండా వచ్చి మళ్ళీ మీరు మాట్లాడుతూ బెదిరిస్తూ ఉన్నారు అధికారులను. అధికారులను బెదిరించాలని చూస్తూ ఉన్నారు. చేసిన పాపం వెంటాడద్దు తప్ప వదిలిపెట్టదు, అది గుర్తుపెట్టుకోండి. ఇవాళ అక్రమాలు చేసి వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసి ప్రజల మాన ప్రాణాల్ని ఇవాళ మీరు దోచుకుని మీ దోపిడీకి వాళ్ళు బలైపోయారు వాళ్ళు. ఇది వాస్తవం. వీటి గురించి మాట్లాడుతూ ఉంటే అవాకులు చవాకులు. మేము చాలా సిట్ వేసాం. సిట్ విచారణ చాలా పారదర్శకంగా నడుస్తుంది. తప్పకుండా ఎంతటి వాళ్ళైనా తప్పించుకోలేరు ఇది ఈ సిట్ విచారణలో బయటపడినటువంటి వ్యక్తుల్ని. ఇవాళ అధికారులు, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్నటువంటి అధికారులే ఇవాళ దాంట్లో భాగస్వాములయ్యారని చెప్పి నిరూపణ అయి ఇవాళ వాళ్ళ అరెస్టులు జరిగితే ఇది వాంటెడ్గా చేస్తున్నారు, కక్ష సాధింపుగా చేస్తున్నారు. కక్ష సాధింపుగా చేయాల్సినటువంటి అవసరం మాకు లేదు. ఇవాళ మీరు ప్రజలని దోచారు కాబట్టి, ప్రజాధనాన్ని దోచారు కాబట్టి, ప్రజల ఆరోగ్యాలతో ఇవాళ మీరు ఆడుకున్నారు కాబట్టి మేము ఖచ్చితంగా దీని మీద ఆనాడు పోరాటం చేసాం. ఈరోజు సాక్ష్యాలు మొత్తం కూడా దొరికిన తర్వాత మొత్తం కూడా అందరినీ ఎవరైతే దీంట్లో ఉన్నారో, ఎక్కడెక్కడికి ఈ ఎవరి ప్యాలెస్లకి ఈ డబ్బులు మళ్ళాయో, ఎవరి ప్యాలెస్ల నుంచి హవాలా ద్వారా విదేశాలకు వెళ్ళాయో అన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఎవరు దీంట్లో తప్పించుకునే పరిస్థితి ఉండదు. ఒక్కొక్కడు పిచ్చి పిచ్చి వాగుడు వాగుతూ ఉన్నారు. తెలుసుకోండి, మీరు ఏం మాట్లాడారో తెలుసుకోండి. గిఫ్ట్లు తీసుకుంటే తప్పు లేదన్నటువంటి వ్యక్తి, దుర్మార్గమైనటువంటి వ్యక్తి, ప్రజల బియ్యాన్ని దోచుకున్నటువంటి వ్యక్తి, పేదవాడికి చెందినటువంటి రేషన్ బియ్యాన్ని గోడంలో పెడితే పందికొక్కులాగా మెక్కి